ఇప్పుడు సుమతీ శతకములోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. పులిపాలు తెచ్చి ఇచ్చిన నలవడగా గుండె కోసి ఎరచేనిడినన్ దల పొడుగు ధనము వోసిన వెలయాలికి గూర్మి లేదు వినురా సుమతి. సుమతి, పులిపాలంటే పెద్ద పులిపాలు యొక్క తెచ్చిచ్చినను చేతికి అబ్బునట్లుగా గుండె అంటే హృదయము కోసి అరచేతిలో పెట్టినను తల పొడుగు తల మునుగునంత డబ్బు పోసినను వెలియాలికిను వేశ్యకు ప్రేమయుండదు. అసాధ్యమైన పనులు సాధించి పెట్టినను తన హృదయమునే పూర్తిగా అర్పించి ప్రేమించినను నిలువెత్తు ధనము కుప్పగా పోసి ఇచ్చినను భోగము దానికి ప్రేమయున్నది ఉండదు, ధనములాగుటకే ప్రేమయున్నట్లు నటించునని ఈ పద్యం యొక్క భావము. పెట్టిన దినముల లోపల నట్టడువులకైన వచ్చు నానార్థములున్ పెట్టని దినముల కనకపు గట్టెక్కిన నేమి లేదు గదరా సుమతి. సుమతి, పెట్టిన దినముల లోపల ఎవ్వరికైనను దాన ధర్మములు చేసినప్పుడు నానార్థములు అనేకమైన సంపదలు అట్టడువుకైన అడవి మధ్యలో నుండినను కూడా లభించును. దాన ధర్మములు పూర్వం చెయ్యకున్నచో బంగారు కొండపై ఎక్కినను ఏమీ లాభముండదు కదా. పెట్టిన దానికి పుట్టినదే సాక్షి అను సామెత ఉన్నది. పూర్వం ఎవరికైనా ఇంత పెట్టిన వానికి నట్టడవిలోనికి పోయినను అక్కడ వారికన్నీ లభించును. పెట్టని వారికి మేరు పర్వతము బంగారు కొండ దగ్గరికి పోయినను కూడా ఏమీ లభించదు అని ఈ పద్యం యొక్క భావము. పొరుగున భగవాడుండిన నిరవుందగ వ్రాతకాడే ఏలికయైనన్ దరకాపు కొండయైనను కరణాలకు బ్రతుకులేదు గదరా సుమతి. ఇది సుమతి, పొరుగునన్ అంటే పక్కింటి పగవాడంటే శత్రువు ఉండినను వ్యవహారములు చక్కబడుటకు వ్రాయుట నేర్చినవాడే ప్రభువైనచో భూమిలో గామ గ్రామ మునసబు కూడా నేరములు చెప్పువాడైనచో బ్రతుకులేదు కదా. ఇంటి ప్రక్కనే శత్రువున్నను ప్రభువు వ్రాత నేర్చినవాడయ్యున్నను గ్రామ మున్సబు పైవారికి లేనిపోని నేరములు చెప్పువాడయ్యున్నను కరణాలకు బ్రతుకుదెరువు ఉండదు కదా. కరణాలు లెక్కలు వ్రాయుటలో చాలా తికమకలు చేయుదురు. పైవాడు వ్రాత తెలిసిన వాడైనచో ప్రమాదమని ఈ పద్యం యొక్క భావము. బంగారు కుదువబెట్టకు సంగరమున బారిపోకు సరసుడవైతే నంగడి వెచ్చములాడకు వెంగలితో జలిమివలదు వినరా సుమతి. సుమతి, బంగారంటే బంగారు నగలను తాకట్టు పెట్టవద్దు. సంగరమున అంటే యుద్ధములలో సరసుడవైతే మర్యాద తెలిసిన వాడైనతో దుకాణములో వెచ్చములాడకు, సరకులు అరువు తేకుము. స్నేహము చెడ్డవానితో స్నేహము, మూర్ఖునితో స్నేహము పనికిరాదు. బంగారమును తాకట్టు పెట్టవద్దు, యుద్ధమున పారిపోవద్దు, మర్యాద తెలిసిన వాడిచో దుకాణములు సరుకులు అప్పుగా తేవద్దు, వివేకం లేని వానితో స్నేహం చెయ్యవద్దు అని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం.